అల్లూరి ఏజెన్సీలో మారుమూల గిరిజన గ్రామాలకు దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం తారాబు జలపాతానికి వెళ్లే ప్రధాన రహదారి, తారాబు గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారి వద్ద ఒక కొండవాగు ఉధృతంగా పొంగి ప్రవహించడంతో గ్రామంలో చిక్కిన అనారోగ్యంతో ఉంటున్న ఓ మహిళ అపస్మారక స్థితికి చేరుకోవడంతో స్థానిక గిరిజనులు, గ్రామస్తులు కలిపి అతి కష్టం మీద ఆమెను వాగు దాటించి ముంచింగిపుట్టు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. శనివారం సాయంత్రం 5 గంటల సమయంలో జరిగిన ఈ ఘటనను వారంతా వీడియో తీసి పాడేరు మీడియాకి వెల్లడించారు. ప్రైవేటు వాహనాన్ని తమ గ్రామానికి అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేకపోవడంతో వారంతా ప్రైవేటు ఆటోను ఏర్పాటు చేసుకున్నారు. అయితే ప్రైవేటు వాహనాన్ని ఆశ్రయించే క్రమంలో అక్కడ ఆ తమ గ్రామంకి వెళ్లే ప్రధాన రహదారిపై ఒక కొండవాగు ఉధృతంగా పొంగి ప్రవహించడంతో ప్రైవేటు వాహనం గ్రామానికి చేరుకోకపోవడంతో వారంతా ప్రైవేటు వాహనం వరకు ఇలా కష్ట కష్టాలు పడి తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది.